Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో పూరీ జగన్నాథ్ రథయాత్రని చూస్తున్నాము. ఆ రథయాత్ర కోసం కోలాటం ఆడడానికి ముందుగా ప్రాక్టీస్ చేశారు ఒక వన్ వీక్. ఇది ఫంక్షన్ హాల్లో ప్రాక్టీస్ చేశారు, రోజు టూ అవర్స్. కోలాటం సార్ని పెట్టుకొని మ్యూజిక్ పెట్టుకొని ప్రాక్టీస్ చేసిన తర్వాత అక్కడ చేశారు. ఇలా ఆడుతుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. దేవుడికి ఇది కూడా ఒక రకమైన సేవ. ఫస్ట్ స్టెప్స్ సార్ వేసి చూపిస్తున్నాడు, తర్వాత అతన్ని చూసి మనం వేయాలి. విష్ణువు ఒక అవతారమే జగన్నాథ స్వరూపము. విష్ణువుకి ఎన్నో అవతారాలు ఉన్నాయి, అందులో జగన్నాథుని అవతారం ఒకటి. ఇది రథయాత్ర జరిగిన రోజు. ఇది బొమ్మ దగ్గర రథయాత్ర కోసం. మా పిల్లలు కూడా మధ్యలో వేస్తున్నారు చూడండి. అందరూ వైట్ కలర్ శారీస్ కట్టుకొని వేశారు. జగన్నాథుడు అంటే జగత్కంతా నాథుడు.
శ్రీల ప్రభుపాద పతిత పావన జగన్నాథుడిని యావత్ ప్రపంచానికి కలియుగ దశను మార్చిన యుగ ప్రవర్తకుడు. బాల్యం నుండి జగన్నాథ రథయాత్రల గురించి గరిపిన పిదప ఆచార్యులు జగద్గురువు అయి ప్రపంచమంతా రథయాత్రలు చేసినట్టి జగన్నాథ రూప లీలా విశేషాలను ప్రపంచానికే తెలియజేసినట్టి పతిత పావన జగన్నాథుడి కృప కలియుగ పతిత జీవులందరికీ కలిగించినట్టి భవసాగరం నుండి తరించడానికే భగవద్గీత ఒక్కటే మార్గమని మానవాళికి సందేశమిచ్చిన నభూతో న భవిష్యత్ ఇస్కాన్ సంస్థాపకులు ఆచార్యదేవుల శ్రీ శ్రీల ప్రభుపాద చరణవిందములకు సమర్పణం. ఈ శ్రీ జగన్నాథుడి అవతార వృత్తాంతం. జగన్నాథుడి అవతారం రథోత్సవము. జగన్నాథుడు భగవానుడి దివ్యధామమైన పూరిలో ప్రతి సంవత్సరం జగన్నాథుడు, బలదేవుడు, సుభద్ర మహారాణి వారి ఊరేగింపు జరుగుతున్నది. భారతదేశంలో అతి ప్రాచీనమైన మందిరాలలో లెక్కించబడే పూరి ఆలయాల్లో జగన్నాథుడి వారికి ఆరాధనలు నిత్యము జరుగుతాయి. వేద వాగ్మయంలో జగన్నాథుని వారి అవతరణ గురించి ఎంతో ఆసక్తిని కలిగించే కథనము ఉంది. రాజా ఇంద్రుడి కోరికపై. రాజా ఇంద్రద్యుమ్నుడు గొప్ప విష్ణు భక్తుడు. భగవంతుడి దర్శనం కోసం ఎప్పుడూ ఆరాటపడేవాడు. భగవంతుడి ఏర్పాటు వలన ఒకసారి ఒక భక్తుడు రాజుగారి కొలువుకు రావడం జరిగింది. ఆ భక్ ఆ భక్తుడు భగవంతుని నీలమాధవ అవతారం గురించి ముచ్చటించాడు. ఇదంతా విన్న ఇంద్రద్యుమ్న రాజు ఎంతో భావోద్రేకాన్ని పొంది నీలమాధవుడు వెలిసిన చోట వెతకటానికి అనేక మంది బ్రాహ్మణులు అన్ని దిశలలో పంపించారు. వీరందరిలో ఒక్కరు తప్ప మిగతా వాళ్ళందరూ విఫల ప్రయత్నం చేసి వెనక్కి వచ్చేశారు. విద్యాపతి అనే పురోహితుడు మాత్రం ఎన్నో చోట్ల తిరిగి ఆదిమవాసులైన శబరజాతుల వారి నివసించే ప్రాంతాన్ని చేరుకున్నాడు. విశ్వాసువాసులైన శబర జాతకుల వారు నివసించే ప్రాంతాన్ని చేరుకున్నాడు. విశ్వాసు అనే ప్రాంతీయ శబర ఇంట్లో ఆశ్రమం ఆశ్రయం చే తీసుకున్నాడు. విద్యాపతి ఆయన ఇంటిని చేరిన సమయంలో విశ్వాసు ఇంటిలో లేడు, కానీ ఆయన కూతురు లలిత మాత్రం ఉంది. ఇంతలో విశ్వాసు కూడా వచ్చాడు. బ్రాహ్మణుడైన విద్యాపతికి అతిథి సత్కారాలన్నీ కుమారి లలిత ద్వారా చేయించాడు. విద్యాపతి కొంతకాలం వాళ్ళింట్లోనే ఉన్నాడు. కాలాంతరంలో లలిత విద్యాపతులు వివాహం సంద సంబంధంలోకి దిగారు.
నీలమాధవుడి రహస్యం బయటపడడం. విద్యాపతి విద్వా విశ్వాసు శబరుడి ఇంట్లో ఉండగా కొన్ని విశేషాలు చూశాడు. ప్రతి రాత్రి విశ్వాసు బయటకు వెళ్ళి వచ్చినప్పుడు సుగంధభరితమైన ద్రవ్యాలు, కర్పూరము, చందనం మరియు కస్తూరి తెచ్చేవాడు. విద్యాపతి తన భార్య లలితను దీన్ని గురించి సమాచారం అడిగాడు. లలిత తన తండ్రి ప్రతిరోజు గుప్తస్థానంలో నీలి మాధవుడిని ఆరాధించే వచ్చే విషయంలో చెప్పేసింది. అది విన్న రోజు నుంచి విద్యాపతి సంతోషానికి హద్దులు లేకుండా పోయాయి. నిజానికి విశ్వాసు కూతురు లలితకి ఈ విషయం రహస్యంగా ఉంచమని చెప్పినా లలిత తన భర్త ముందు దాచలేకపోయింది. ఇక విద్యాపతి నీలమాధవుడి దర్శనం కోసం ఆతృతపడి ప్రారంభమైంది. లలిత మళ్ళీ మళ్ళీ తండ్రిని అర్థ అర్థించింది. ఇక కాదనలేక విశ్వాసు అల్లుడి కాళ్లకు గంతలు కట్టి నీలమాధవుడు ఉండే ఉన్న ప్రదేశానికి తీసుకువెళ్ళడానికి రాజీ అయ్యాడు. లలిత తండ్రి తెలియకుండా అప్ప అప్పగింజల ముంట విద్యాపతి పంచ కొంగుకు ముడి కట్టింది. విద్యాపతి మార్గంలో విత్తనాలను జారుస్తూ వెళ్ళాడు. నీలమాధవుడు ఉండే స్థానాన్ని చేరిన తర్వాత విశ్వాసు విద్యాపతి కళ్ళగంతలు విప్పాడు. నీలమాధవుడు దివ్య మంగళ రూపం, అసాధారణ సౌందర్యం చూసి విద్యాపతి ఆనందంతో నిత్యం ప్రార్థనలు చేశాడు. పరవశంతో విద్యాపతి దర్శించుకున్న నీలమాధవుని భగవంతుడి అర్చ విగ్రహం అవతారం అంటారు. భక్తుల మీద అనుగ్రహం చూపడానికి, ముఖ్యంగా ఎదగని సాధారణ భక్తులకు దర్శించుకోవడానికి, సేవించుకోవడానికి భగవంతుని అర్చ విగ్రహం రూపంలో అవతరించాడు. శుద్ధ భక్తుల మాత్రం అరుదుగా మార్గ దర్శించగలిగే దేవాది దేవుడు భక్తుల స్వీకరించడానికి అర్చకమూర్తిగా అవతరించాడు. కృష్ణ భగవానుడు లో ఉంటాడు. ఎల్లప్పుడూ నా చింత చేయు నా భక్తుడవు నన్నే పూజింపుము, నాకు మోకరిల్లి ప్రణామములు చేయుము. తదనుకూలంగా భగవంతుడు విగ్రహ రూపంలో అవతరించి భక్తులను అను అనుగ్రహించాడు. భక్తుల చేతులకందుబాటై సేవలు చేసే అవకాశాన్నిచ్చి తన ప్రేమను కలుగజేశాడు. స్వామి ఈ ఏర్పాటు భగవంతుని అపారమైన కరుణని తెలియజేస్తుంది. ఈ భౌతిక జగత్తు నుండి బ బద్ధ జీవులకు ముక్తులకు చేయాలనే భగవంతుడి సంకల్పం వ్యక్తం చేస్తుంది. విద్యాపతికి ఇదంతా అనుభవజ్ఞమైంది.
రథము సమాచారము గణాంకములు. ఈ భారీ రథములు మూడింటిని ప్రతి సంవత్సరం కొత్తగా తయారు చేస్తారు. రథయాత్రకు ముందు శ్రీ మందిరం దగ్గరగానే రాజవీధి పైన వడ్రంగులు రెండు నెలల ముందు నుంచి పని చేస్తూ ప్రారంభించి రథములను ప్రతి సంవత్సరం లాగానే జాగ్రత్త తయారు చేస్తారు. కులపరంపరలో తండ్రి నుంచి పుత్రులు ప్రాచీన సాంప్రదాయాలను తెలుసుకొని నేర్చుకుని రథముల నమూనాను కానీ అలంకారం కానీ మార్చకుండా పనిచేస్తారు. పాత రథములను విడగొట్టి జగన్నాథ పాకశాలలో వంట చెరుకుగా వాడతారు. రథము ముందుండే కళాశాలలు చెక్కతో చేసిన రథసారథుల బొమ్మలు, గుర్రాలు పద్నాలుగు సంఖ్యలో ఉండే విగ్రహములు వాటిని మాత్రం పన్నెండు సంవత్సరాల వరకు మళ్ళీ మళ్ళీ ఉపయోగిస్తారు. కొత్త జగన్నాథ విగ్రహము వచ్చినప్పుడు వాటిని కూడా మళ్ళీ తయారు చేస్తారు. మూడు రథాలను తయారు చేయడానికి వంశపారంగా వస్తున్న నూట ఇరవై ఐదు మంది వడ్రంగులు యాభై ఎనిమిది రోజులు రెండు వేల నూట ఎనభై ఎనిమిది చెక్క ముక్కలను మలిచి చేస్తారు. ప్రతి రథానికి మూడు భాగాలుంటాయి. ఒకటి రథ చక్రాలు, వాటి మధ్య కొయ్య. రెండోది రథచక్రాల మధ్య వీధి వెదక విగ్రహములచే స్థలము, వేదిక నుంచి పై చెక్క గోపురము, ఆఖరిలో కలశం అమరుస్తారు. ప్రతి రథాన్ని లాగడానికి నాలుగు అంగుళాలు ఉండే రెండు వందల యాభై అడుగుల పొడవు ఉండే మోకుతాడు పడతారు. నందిఘోష నందిఘోష ఇది జగన్నాథ రథం పేరు. దీనికి ఉండే జెండాపై పాముని ముక్కకు కరుచుకొన్న గురు గరుత్మంతుని విగ్రహం ఉంటుంది. గుడ్డ రంగు పసుపు, ఎరుపుగా ఉంటుంది. రథం నిర్మాణంలో ఎనిమిది వందల ముప్పై రెండు కొయ్యలు వాడతారు. ఇనుప మేకులు వాడతారు. బలానికి ఇనుప రేకులు ఉండవచ్చును. తాళధ్వజం బల బలభద్రుని రథం పేరు. నాగలి గుర్తు ఉండే జెండా ఉంటుంది. ఆకుపచ్చ, ఎరుపు గుడ్డలను వాడతారు. పద్ పద్మధ్వజం సుభద్రాదేవి రథం. దేవదళన అని కూడా పేరు. కాల సుభద్ర దేవి రథాన పద్మం ఉండే జెండా ఉంటుంది. నలుపు, ఎరుపు రంగుల గుడ్డలు వాడతారు. సుదర్శనం కూడా ఈ రథంలోనే ఉంటారు. రథం గణాంకాల వివరణలు. జగన్నాథుడు పేరు. రథఘోష చక్రములు. కొయ్యల సంఖ్య, ఎత్తు, వెడల్పు, పొడవు గుడ్ స్కందపురాణంలో చెప్పబడింది. రథం నుంచి జెండా ప పడిపోతే ప్రభుత్వం మారుతుంది. రథం కూలితే రాష్ట్రానికి కీడు కలుగును సూచిస్తుంది. పది రోజుల తర్వాత బహుడా యాత్ర, ఉల్టా రథయాత్ర అనగా తిరుగు రథయాత్ర జరుగుతుంది. అప్పుడు విపరీతమైన జనసంఖ్య ఉండదు. తొక్కిసలాటను తట్టుకోలేని వారు రథయాత్రలో పాల్గొనడానికి ఇది చక్కటి అవకాశం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. ఊర్లో శివాలయం నుండి సాయిబాబా టెంపుల్ వరకు ఈ రథయాత్రని కొనసాగించారు. కోలాటాలు ఆడుతూ, రథాన్ని లాగుతూ, నాట్యాలు చేస్తూ ఈ రథాన్ని లాగి తీసుకొచ్చారు. Thank you friends.